ప్రతి మూడు నెలలకు ఒకసారి మేము బ్యాంకర్స్ మీటింగ్ అని పార్లమెంట్ ఆధ్వర్యంలో, జిల్లా ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరపాలి. మామూలుగా పరిపాటి ఏమిటంటే మీటింగ్ జరపడం, మీటింగ్లో వాళ్ళు ప్రజెంటేషన్ చేయటం, వాళ్ళు చెప్పదలుచుకున్న బ్యాంకర్స్ అందరూ కూర్చొని, అన్ని బ్యాంకులు వస్తారు, ఒక ఎస్బీఐ కాదు అన్ని బ్యాంకర్లు వస్తారు, వచ్చి మాది మేము ఇలా చేస్తాం ఇలా చేస్తాం అని చెప్పి వెళ్తారు. అయితే మేము కోరింది ఏమిటంటే ఇవన్నీ మీ దగ్గరికి వస్తే చేస్తా ఉన్నారు, ఎవరికైనా అప్పు కావాలన్నా లేకపోతే ఎవరికైనా ఈ స్కీమ్స్ పరంగా రుణాలు కావాలన్నా మీ దగ్గరికి వస్తే చేస్తా ఉన్నారు, మీరు వారి దగ్గరికి వెళ్ళి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము కలెక్టర్ గారు ఆ రోజు వారిని కోరటం జరిగింది. కోరిన తర్వాత వెంటనే వారు మేము ప్రతి వారానికి ఒక బ్యాంకు ఒక ప్రదేశం మేము తీసుకుంటాం, ఒక మండలం మేము తీసుకుంటాం, ఆ మండలంలో మేము ప్రతి వారం కూడా ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నామని చెప్పి వారే షెడ్యూల్ చేసి ఇచ్చారు. ఇప్పటికీ వినుకొండలో చేశారు, రెండో మీటింగ్ ఇక్కడ చేస్తా ఉన్నారు, వచ్చే మీటింగ్ నడికుడిలో చేయబోతా ఉన్నారు. ప్రతి వారం కూడా ఈ క్రెడిట్ అవుట్ రీచ్ ఇప్పుడు ఏదైతే చేస్తా ఉన్నారో, ఈరోజు ఎస్బీఐ చేశారు, నెక్స్ట్ యూనియన్ బ్యాంక్ చేయబోతా ఉన్నారు, ఇలా ప్రతి బ్యాంకు కూడా చేయబోతా ఉన్నారు. ఎందుకు చేయిస్తా ఉన్నాము అంటే ఇందాక చెప్పినట్లు మీరు వారి దగ్గరికి చాలా మందికి భయం ఉంటుంది, బ్యాంక్ అంటే ఇదేదో మన సంబంధం లేదు, బ్యాంక్ అంటే చాలా డబ్బులున్న వారికి, మనం వెళ్ళి ఇక్కడ అప్పు తీసుకునే పరిస్థితి మనకు ఉంటుందా అనేది, చాలా రుణం తీసుకునే పరిస్థితి ఇక్కడ ఉంటుందా అనేది చాలా మందికి భయం బెరుకు ఉంటుంది. ఈ మధ్య జన్ధన్ అకౌంట్లు వచ్చినాయి, ప్రతి ఒక్కరికి అకౌంట్ అయితే ఉంది, అకౌంట్ లో గవర్నమెంట్ వేసే ఏమైనా బెనిఫిట్ వేస్తే అది విత్డ్రా చేసుకోవటం, ఏటీఎంకి వెళ్ళటం, అక్కడ దాకా వెళ్తున్నాం. కానీ బ్యాంకుకి వెళ్ళి రుణం పొందటం అనేది ఇప్పటికి కూడా ఇంత మనం ఈరోజు చేస్తా ఉన్నాము, దాదాపు ఐదు వేల ఐదు వందల యాభై ఐదు మందికి నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇస్తున్నాము. ఇచ్చినా కూడా మీరే కాదు, ఈ మొదటి రోజులో ఉన్న లీడర్స్ కూడా నేను పంపించినా కూడా వాళ్ళకు కూడా బెరికే, ఎల్లండి అయ్యా బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసుకోండి అంటే సార్ వాళ్ళు అది అడుగుతారు సార్, ఆ పేపర్ ఈ పేపర్ అడుగుతారు సార్, వాళ్ళు వాళ్ళు కూడా చెప్తారు. అది మార్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది ఒక రోజు రెండు రోజులు అయ్యేది కాదు, కంటిన్యూస్ గా చేస్తేనే అవుతుంది, రెగ్యులర్ గా చేస్తేనే అవుతుంది. మా దగ్గరికి వచ్చేవారు చాలా మంది, సార్ మేము అప్లై చేసాము ఈ స్కీమ్ కింద, కొద్దిగా బెరుకు అధిగమించి వెళ్ళి బ్యాంక్ వెళ్ళి ఎవరైనా అప్లై చేస్తే అప్లై చేసిన వారికి క్లారిటీ ఉండదు. ఏం క్లారిటీ ఉందంటే ఏం పేపర్ అడుగుతారు, ఏ కాగితం తీసుకొచ్చి బ్యాంక్ వారికి ఇస్తే నాకు ఈ రుణం వస్తుంది అనే క్లారిటీ ఉండదు. ఇచ్చిన తర్వాత కూడా అటు బ్యాంకర్స్కి అర్థం కాకో, లేకపోతే ఇటువైపు ఎవరైతే రుణం పొందడానికి వెళ్ళే వారికి క్లారిటీ లేకో అది డిలే అవుతా డిలే అవుతా డిలే అవుతా అప్లై చేసుకున్న దగ్గర నుంచి సంవత్సరం సంవత్సరాలు పట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఈ రుణం స్కీమ్ మీకు క్లియర్ గా రుణం మీకు ఇచ్చే పరిస్థితికి వచ్చేటప్పటికి ఆ టైంని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. అప్లై చేసుకున్న తర్వాత క్లారిటీ ఉండాలి, ఇది వస్తుందా రాదా, వస్తే ఎన్ని రోజుల్లో వస్తుంది అని.
చాలా మందికి ఇప్పుడు మీరు అందరూ చాలా మంది బస్సు ఎక్కుతారు. బస్సు ఎక్కిన బస్సు ఎక్కినప్పుడు బస్సు కోసం వెయిట్ చేస్తున్నారంటే వెయిట్ చేసినందుకు పెద్దగా ఇబ్బంది ఉండదు. పదిన్నరకు రావాల్సిన బస్సు పదకొండున్నరకు వస్తుంది అని తెలిసి వెయిట్ చేస్తే ఇబ్బంది ఉండదు. ఆ సరే ఒక గంట సేపు కదా అని. కానీ ఆ తెలియలేదు అనుకోండి, అసలు ఎన్నింటికి వస్తుందో తెలియదు, వెయిట్ చేయాలి అంటే కోపం వస్తుంది. ఇది కూడా అదే, మీరు అప్లై చేసుకుని సరే ఈ పేపర్ తెస్తే క్లారిటీ ఉంటాయి, ఈ పేపర్ తెస్తే మీకు అవుతుంది, ఈ రెండు మూడు కాగితాలు ఈ రెండు మూడు ప్రూఫ్లు తీసుకొస్తే అవుతుందని ఒక క్లారిటీ ఉంటే సరే దానికి ప్రయత్నిస్తాము, ఆ పనిగా పని చేస్తాం. కానీ అసలు క్లారిటీ లేదు, ఎవరు పో నీకు అవ్వదు పో అని పంపి పంపించేస్తే మీకు విపరీతమైన కోపం వస్తుంది, ఎందుకని అవ్వదు అని చెప్పి మీకు డిసప్పాయింట్, మీరు కూడా బాధ బాధపడతారు, ఇంక దీన్ని మనకు అనవసరం లేదు, మనం అప్లై చేసుకోవడం అని చెప్పి. రెండో ఏం చేస్తారు అప్లై చేసుకోకుండా అంటే, రెండో వైపు వెళ్ళి మీ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చేసే చేసి ఉన్నారు పని ఏమంటే మూడు రూపాయలకి నాలుగు రూపాయలకి వడ్డీ తీసుకోవడం తీసుకున్నారు కదా. అది వడ్డీ పే చేయడానికే సరిపోతుంది మనం సంపాదించేదంతా, మనకి ఇంట్లో వాళ్ళకి దాచేదానికి ఒక రూపాయి కూడా మిగలదు. మీరే కాదు, ఈ మొదటి రోలో ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటారు, తీసుకున్నారు కదా. మూడు రూపాయలు తీసుకున్నావా, నాలుగా, ఇంకా ఎక్కువ ఉందని చెప్తున్నారు. అందరూ తీసుకోమంటారు. ఎందుకు అంటే మెయిన్ మనం బ్యాంకుకు వెళ్ళి తీసుకోవడానికి ఆ బెరుకు, కానీ కొద్దిగా ప్రాసెస్ దాని టైం తీసుకున్నా, కొద్దిగా పేపర్లు ఎక్కువ అడిగినా, వారి ప్రూఫ్స్ ఎక్కువ అడిగినా మనం వెళ్ళి బ్యాంకు దగ్గర రుణం తీసుకోవడానికి మంచిది. వాళ్ళు ఇచ్చే ఎనిమిది పర్సెంట్ తొమ్మిది మీకు సబ్సిడీతో కలిపి వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ తగ్గించిన తర్వాత ఎనిమిది పర్సెంట్ తొమ్మిది పర్సెంట్ ఇస్తారు. అది ఇక్కడ ఎవరో బయట ఈజీగా వెంటనే ఇచ్చేస్తాడు కదా అని ఇరవై నాలుగు పర్సెంట్కి ఆ పైన రుణం తీసుకుంటే ఎలా పే చేస్తారు? ఎంత వ్యాపారం చేసినా, ఎంత బాగా కష్టపడినా మీ మీ కష్టం అంతా ఆ అప్పు తీర్చడానికి వడ్డీ కట్టడానికి సరిపోదు తప్పించి ఉపయోగం ఉండదు. అది అధిగమించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెడతా ఉన్నాం. ఇది ప్రతి మండలంలో పెడతాము. ఈ అవుట్ రీచ్ అనేది ఏదైతే ఈ రుణాలు ఇచ్చే కార్యక్రమం ప్రతి మండలంలో పెట్టి మాక్సిమం ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ, అర్హత లేకపోతే మనం చేసేది లేదు. ఎందుకంటే అర్హత లేనప్పుడు బ్యాంకు వాళ్ళని ఇవ్వమని చెప్పి మనం ఫోర్స్ చేయలేం. వాళ్ళు ఎప్పుడూ లోన్ తీసుకుని లోన్ కట్టకుండా ఎగ్గొట్టారనుకోండి, అయినా బ్యాంకు వాళ్ళు నేను ఇవ్వమని ఎవరు ఇవ్వమని అడగలేం. నేను అడగలేను, ఎమ్మెల్యే గారు అడగలేరు, ఎవరు అడగలేరు. బ్యాంకు బాగుంటే మనం బాగుంటాం, బ్యాంక్ స్ట్రాంగ్ గా ఉంటేనే మనం స్ట్రాంగ్ గా ఉంటాం. మీరు మీరు స్ట్రాంగ్ గా ఉండి మీరు బాగా వ్యాపారం చేసి మీరు కూడా డిపాజిట్లు బ్యాంకులో వేస్తే బ్యాంక్ కూడా బాగా డెవలప్ అవుతుంది. ఈ రెండు వైపులా రెండు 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 చేతులు కలిస్తేనే కదా చప్పట్లు వచ్చేది. ఆ విధంగా మీ ఇద్దరు కలిసి పనిచేస్తేనే అవుతుంది. ఆ ఉద్దేశంతోనే మిమ్మల్ని కోరేది, ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతి మండలం చేస్తాం. మీరు ఇప్పుడు తీసుకున్నారు, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. మీరందరూ గ్రూప్స్ లో ఉన్నారు, గ్రూప్ లో ఉన్నారు కదా, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. వెళ్ళి ఇలా వెళ్ళాము, మాకు మీకు మీ అనుభవాన్ని వాళ్ళకి చెప్పండి. మేము ఇంత అప్లికేషన్ పెట్టాం, పెట్టిన వెంటనే ఇంత ఈజీగా సులువుగా అయింది, అయిన తర్వాత వాళ్ళ వాళ్ళే వచ్చి ఇచ్చారనేది మీరు చెప్తే పది మంది అప్లై చేసుకుంటారు. ఈ రోజు ఏదైతే ఇస్తా ఉన్నామో ఈ నూట పది కోట్లు, దీంట్లో గ్రూప్స్ డ్వాక్రా గ్రూపులకి ఇచ్చే రుణం కాకుండా ఇస్తుంది. డ్వాక్రా గ్రూపులకి ఇచ్చే రుణం దీంట్లో కలపలా. డ్వాక్రా గ్రూపులకి ఇచ్చే రుణం మీకు తెలుసు, ఆ పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తారు, ఓ పెద్ద చెక్ తీసుకొస్తారు, ఇంత రుణం ఇస్తామంటారు, అది రోజు రోజు జరిగేది. కానీ ఇది కొత్తగా ఒక కస్టమర్ని పట్టుకొని ఆ కస్టమర్ది వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ అన్ని చూసి పని చేసి వారి ప్రూఫ్స్ అన్ని చూసి వాళ్ళ బిజినెస్ ఏ వ్యాపారం చేస్తారో ఆ వ్యాపారం బాగానే సక్సెస్ అవుతా, సక్సెస్ అవడానికి మన వైపు నుంచి ఏం చేయాలి, ఏ ట్రైనింగ్. ఇప్పుడు ఇందాక వచ్చారు వాళ్ళు, ఇందాక మష్రూమ్స్ కల్టివేషన్ కోసం వచ్చారు. కేవలం వాళ్ళకి రుణం ఇప్పించి ఒప్పించి అబ్బు నుంచి వచ్చారు, తీసుకున్నారు కదా, ఇక్కడ చూసారు అందరూ. వాళ్ళందరికీ రుణం ఇచ్చి మనం ఏమి పంపించేయట్లా, రుణం ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ట్రైనింగ్ కూడా పంపిస్తున్నారు, ఎలా అది దాన్ని బిజినెస్ ని సరిగ్గా సక్సెస్ఫుల్ అవ్వాలి అని. అలా అక్కడ దాకా ట్రైనింగ్ ఇచ్చి చేస్తున్నారు, చేసే విధంగా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. రుణం ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు. అలాగే మిమ్మల్ని కోరేది కోరేది ఒకటే, రుణం తీసుకున్నాము, ఈ సబ్సిడీ అమౌంట్ మనం వాడుకొని మిగతాది చేద్దామంటే ఏమవుతుందంటే నెక్స్ట్ మీకు రాదు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు అప్లై చేస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మిమ్మల్ని కోరేది, ఇప్పుడు ఎవరైతే తీసుకున్నా తీసుకుంటా ఉన్నారో వీరందరూ కూడా దయచేసి దీన్ని సీరియస్ గా ఆలోచించండి, సీరియస్ మంచిగా ఉపయోగించండి. ఎందుకంటే మీరు వృద్ధి చెందితేనే, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు ప్రతి ఇంట్లో కూడా ఒక వ్యాపారవేత్త బయటకు రావాలి అని. మీ మహిళలు బయటకు వచ్చి ఈ దీన్ని ఓ సరిగ్గా ఉపయోగించుకుంటే, కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటే మీరే ఒక్కొక్క గ్రామానికి ఒక వంద చిన్న వ్యాపార వ్యాపార వ్యాపారాలు మీరే పెట్టి ముందుకు రావచ్చు. కాబట్టి మిమ్మల్ని కోరుతా ఉన్నాను, కేవలం ఇప్పుడు వచ్చిన స్కీమ్స్, ఇప్పుడు వచ్చిన రుణాలు దీనిలో ఇచ్చారు. పిఎంఈజీపీ దాదాపు ఎనభై ఐదు మందికి వచ్చిందని, దాని తర్వాత మిల్చ్ అంటే క్యాట్ పశువులు కొనుక్కోవడానికి ఇచ్చారని చెప్పి, పశువులు కొనుక్కోవడానికి ఏదైతే అరవై కోట్లు ఇచ్చారో దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, ఆ అరవై కోట్లు కూడా పశువులు కొని వాటిని వాటితో మిల్కింగ్ దానికి మీదే ఏదైతే పాలు ఉత్పత్తి దానిపైన మీరు మీరు దాన్ని ఖర్చు పెట్టాలని కోరుతా ఉన్నా. దాన్ని తీసుకెళ్లి వేరే దగ్గర పెడితే వాళ్ళు వచ్చి మళ్ళీ దాన్ని ఉందా లేదా అనేది మళ్ళీ ట్యాగ్ చేస్తారు.
ఆ యానిమల్ పశువు ఉందా, మీరు కొన్నారా, కొని కొని దాన్ని వాడుతున్నారా లేదా అని ట్యాగ్ చేస్తారు. మీరు డబ్బు అటో ఇటో మారిస్తే వెంటనే తెలిసిపోతుంది, ట్యాగ్ చేస్తారు వచ్చి. అలాగే ఆ ఇది పిఎం సూర్య గారు, పిఎం సూర్య గారికి యాభై మందికి ఇచ్చారు. ఇక్కడ ముందున్న లీడర్స్ ఎంతమంది మీ మీ ఇంట్లో పిఎం సూర్య గారు పెట్టుకున్నారు చెప్పండి? తగ్గితే బాగుంటుంది, కరెంట్ బిల్లు ఇంకా మనం దానిపై రూపాయి ఆదా చేసుకుంటే మంచిదని మీరు అందరూ కోరుకుంటా ఉన్నారు. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు గవర్నమెంట్ వైపు నుంచి సబ్సిడీ ఇస్తున్నారు, డబ్బులు ఇస్తా ఉన్నారు. మిగతాదంతా బ్యాంకులు రుణమే ఇస్తా ఉంది. మీ జేబు నుంచి అయ్యే ఖర్చు అప్లికేషన్ అప్లికేషన్కి అయ్యే ఖర్చు పదిహేను వే పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు అవుతుంది అంతే, ఒకసారి ఖర్చు పెడతాం. మిగతాదంతా గవర్నమెంట్ ఇస్తుంది, లేకపోతే బ్యాంక్ ఇస్తుంది. దాన్ని ఏదైతే దాన్ని సోలార్ ప్యానల్ పెట్టిన తర్వాత వచ్చే కరెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు వాడుకుంటారు. ఒకవేళ మీరు వాడుకోగా మిగిలింది గ్రిడ్కి ఇస్తే కనుక గవర్నమెంట్ వైపు నుంచి మీకు డబ్బులు కూడా వచ్చి పడతాయి. మీరు దయచేసి దీన్ని వాడుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే మీ చేతికి అందరికీ కూడా ఈ పుస్తకాలు ఇచ్చారా? చదివారా? చదవండి దయచేసి. దీంట్లో ఒక పన్నెండు స్కీమ్స్ దాకా మీరు మీరు ఏదో ఒకటో రెండు స్కీమ్స్ అప్లై చేస్తుంటే వచ్చి ఉంటుంది. మీరు చదివి దీంట్లో పన్నెండు స్కీమ్స్ దాకా ఉన్నాయి. ఒక్కొక్క స్కీమ్ కింద కొన్నిట్లయితే ఇరవై ముప్పై వ్యాపారాలు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి అది చదివి మీ గ్రూప్స్ లో ఉన్న వారికి కూడా ఒకసారి చదివి వారికి కూడా అవకాశం ఉంది. ఇదిగో చదివేదానికి డ్వాక్రా గ్రూప్స్ లో ఉన్నారు కదా, వారికి కూడా ఇస్తే మీకు ఐడియా వస్తుంది, మీరు ఇంకా ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది. మీ వైపు నుంచి అప్లికేషన్స్, మీ వైపు నుంచి ఇదిగోండి మేము ఇది చేస్తామని ముందుకు వస్తే మేము బ్యాంకర్స్ మేమైనా కానీ, ఎమ్మెల్యే గారు అయినా కానీ, కలెక్టర్ గారు అయినా కానీ అందరం కూడా బ్యాంకర్స్ వెంటబడి మీకు ఎవరైతే అర్హత ఉన్నారో వారందరికీ కూడా లోన్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు సరిగ్గా వీటిని స్టడీ చేసి వీటిని చదివి అప్లై చేయాలని చెప్పి మరి కోరుతూ మరొకసారి ఈరోజు ఎస్బీఐ వారిని అలాగే మిగతా బ్యాంకర్స్ అందరినీ కూడా మా అందరి తరఫున, బెనిఫిషియర్స్ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున, మా తరఫున, కలెక్టర్ గారి తరఫున మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నందుకు ఇది మరింతగా పెద్దదిగా చేయాలని కోరుకుంటా ఉన్నాను. రానున్న రోజుల్లో ఏదైతే రెండు, ఒకటి మొదటిది ఏదైతే అప్లికేషన్ టైం ఉందో, పెట్టిన తర్వాత అప్లికేషన్ ఎంత ఫాస్ట్ గా మనం క్లియర్ చేస్తా ఉన్నాం అనేది కూడా నెక్స్ట్ నెక్స్ట్ నుంచి మేము దాన్ని కూడా వెరిఫై చేసే కార్యక్రమం చేస్తాము. రెండోది, ఎంత ఎక్కువ బెనిఫిషరీస్ మనం ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. ఇప్పుడు మీరు చెప్తా ఉంది ఐదు వేల ఐదు వందల మంది ఎస్బీఐ చేసింది అని, ఓవరాల్ అన్ని బ్యాంకర్స్ కలిపి ఎంతమంది చేశారని, దీన్ని ఎంత పెంచబోతా ఉన్నాం అనేది కూడా ముఖ్యం. దీంతో మనం ఆనందపడ పడకూడదు. ఇంకా మాక్సిమం చేసేదానికి ఇంకా ఎక్కువ ఎంతమంది అప్లై చేస్తే అర్హత ఉన్న వారందరికీ కూడా ఇచ్చేదానికి మనం ప్రయత్నిద్దాం. దాన్ని ఈ రెండింటిని కూడా కొద్దిగా దయచేసి మీరు స్టడీ చేసి ఇంకా ఎక్కువ మందికి చేరవేసే విధంగా మీరు పనిచేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వ అధికారుల సహకారం లేకుండా మన ఈ కార్యక్రమం చేయలేము. శ్రీమతి అల్లు శ్రీ షేక్ ఉమర్. ఈ ప్రోగ్రామ్ వైజ్ మనం చెక్స్ బల్క్ లో చేసాం, అమౌంట్ వైజ్. తర్వాత బెనిఫిషరీస్ కూడా మనం ఇంతకుముందు అనౌన్స్ చేసినట్టుగానే మనం పిలుస్తాం.
పెద్ద స్థాయిలో చేయడం జరిగింది. ఆ మండలం నుంచి రూపాయలు చెక్కుని గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మహిళలకి లయన్స్ బ్యాంక్ సంబంధించి
ఎమ్మెల్యే గారి నాయకత్వం. అక్క ఒకసారి చెప్పాలి, ఎంపీ గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం. చెప్ప.
బ్యాంక్ వారు కొరమేను ఫిష్ పిఎపి.
క్రెడిట్ అవుట్రీచ్ ప్రోగ్రాంలో కొంతమంది శాంక్షన్స్ ఇవ్వటానికి.